హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత శత్రువు దొరికాడు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నా తేదీలలో మీకు ఒక అతి పెద్ద సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఈ యొక్క కుంభరాశి వారి వెంట పడుతున్నారు. అయితే కుంభరాశి వారికి పన్నెండు ఏండ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? అలాగే వీరి వెంట పడుతున్న ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఎవరు? ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక్క తేదీన జరగబోయే అతిపెద్ద సంఘటన ఏమిటి అనే విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనేది పూర్తిగా అర్థమవుతుంది. మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలతో కుంభరాశికి చెందుతాయి ఈ రాశి అధిపతి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వం గనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు రహస్య స్వభావాలను చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం, వీరికి బయట వ్యక్తులకు ఎంత ఎంతవరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే వీళ్ళు చెప్తారు, చెప్తూ ఉంటారు. మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఈ రాశి వారు ఇతరులు ఏదైనా చెప్తే దాంట్లో నిజం ఎంత ఉంది లేదు అనేది తేలికంగా గ్రహించగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని గనుక మనం చూసినట్లయితే ఈ రాశి వారికి భూమి, వాహనం, యాక్టింగ్, రాజకీయాలకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక భూముల ధరలు పెరగడం మూలంగా కూడా ఈ రాశివారు ధనవంతులయ్యే అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ విధంగా ఈ కుంభరాశి వారికి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వారి యొక్క జీవితం చాలా సీమితంగా ఎంతో సాఫీగా సాగుతుంది. అలాగే వీరు వృత్తి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా నిజాయితీగా నడవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు మాత్రం చెయ్యరు. ఏమాత్రం కూడా వీరు నిజాయితీని వదిలిపెట్టుకోరని చెప్పుకోవచ్చు. అలాగే వీరి సిద్ధాంతాలను రోజుకొక్కసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి అసలు ఉండదు. అంటే ఈ రాశివారి ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం వీరు వీరి జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరు మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక్క కారణం కూడా అవుతుందని చెప్పుకోవచ్చు. మంచితనం అధికంగా ఉంటుంది. అలాగే పట్టుదలకు కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతుంది. అంటే మీరు పనులు చేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు వ్యాపారాలు చేసేటటువంటి ప్రదేశంలో కూడా కావచ్చు, మీ క్రీడలను కోరుకునే శత్రువులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారిని గమనించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే కుంభరాశి వారి మంచి స్వభావం, మంచి మనసు కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వారు మాత్రం మీ వెనకాల చేరి గోతులు తవ్వుతూ ఉన్నారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగు పడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి వారు తట్టుకోలేక అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు పెడుతూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీరు ఒక్క సంఘటన ద్వారా మీకు తెలిసిపోయే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇక వారు ఎవరు తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారి వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు కనుక షేర్ చేసుకున్నారంటే మాత్రం మీ జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే ఇక మీ జీవితంలో మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా అలాగే వారు మన కీడును కోరుకునే వ్యక్తులన్నీ తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మీరు మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు ఉంటుంది. ఇక ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరు సరిదిద్దుకోలేనటువంటి ఒక అతిపెద్ద తప్పు చేసిన వారు అవుతారు. అంటే మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్నవారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీరు మీరు నాశనం చేసుకున్నవారు కూడా అవుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నా తేదీలలో ఈ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక అంటే పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరు, ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు వారి మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు అర్థం చేస్తారు. అంటే ఇంతవరకు కూడా మీరు కొద్దిగా నమ్మిన వ్యక్తుల కారణంగానే మీరు ఎంతగానో మోసపోయారని ఈ జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటిన ఈ మూడు తేదీలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడవారు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచి జరిగేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం కొందరిని ఎంత అవాయిడ్ చేసినా కూడా వారు మాత్రం మనతో మాట్లాడడానికి, మనతో ఫ్రెండ్షిప్ చేయడానికి, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అటువంటి ఈ ముగ్గురు వ్యక్తులు అంటే ఇద్దరు ఆడ మనుషులు, అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం లైఫ్లో టర్నింగ్ పాయింట్ అని వింటూ కదా వింటాం కదా, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉంటూ ఉండబడుతుందో అని అంటే గనుక ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చెయ్యాలి అని అనుకుంటారు. అలాగే వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటారు. ఒకవేళ మీరు కనుక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఒకవేళ మీరు ఉద్యోగస్తులు అయితే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. అంటే ఇంటర్వ్యూకి ఏ విధంగా అంటే అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే ఉద్యోగం సంపాదించాలి. అలాగే ఒకవేళ మీరు వ్యాపారస్తులు గనుక అయితే వ్యాపారంలో మంచి మేలు గురించి వారు మీకు చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు వారు సూచిస్తారు. అలాగే అలాగే కొన్ని వ్యాపార అవకాశాలు కూడా మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. ఇటువంటి ఆచారాలన్నిటి గురించి కూడా పూర్తి అవగాహన మాత్రం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారు అని చెప్పుకోవాలి. ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఒక కుంభరాశి వారి జీవితంలో వారు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. అంటే ఒకరితో ఒకరితో సంబంధం ఉండదు. అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా అవ్వచ్చు. అలాగే స్నేహితుల ద్వారా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు అని చెప్పవచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కాబట్టి ఈ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సంపూర్ణ సహాయం సహకారాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. ఇక మీ జీవితంలో మీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి సక్సెస్ సాధించడానికి ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు ఎంతో మేలు అనేది జరగబోతుంది అని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఇక ఈ నెల జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీలలో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే మిమ్మల్ని భావించే వ్యక్తులు ఎవరు, ఇక మిమ్మల్ని శత్రువులాగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు కూడా ఎవరు, ముఖ్యంగా మీ పరువు ప్రతిష్టకు భంగం కలిగించినటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటి అంశాలన్నిటికీ గురించి కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఈ సమయంలో మీకు రాబోతుంది. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనేది మరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వ తేదీలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం మీకు ఎంతో కీలకమైనటువంటి రోజులను చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు హనుమాన్ చాలీస్ను పఠించండి, అలాగే గణపతిని పూజించండి. తద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అలాగే గోమాతకు గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపమని గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. తద్వారా అపారమైన పుణ్యం ఫలితాన్ని మీరు మీ జీవితంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో చూస్తారు కూడా, పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన